ఒకరు పోతే ఇంకొకరు మరో మన్మధుడిలా మారిపోతున్నావు కదా అంటూ నిఖిల్కి ఇచ్చి పడేస్తూ వచ్చేసిన నాగార్జున. హౌస్లో ఇప్పటికే నాగార్జున వీకెండ్ ప్రోమో అదిరిపోతూ వచ్చేసింది. ఇక నాగార్జున స్టేజ్ పైకి అడుగు పెట్టాక ఇక కిరాక్ సీతకి ప్రపోజ్ చేసిన దానికి, ఇక మణికంఠ సీతకి నిఖిల్ కోసం ఫ్లర్టింగ్ చేసిన విధానానికి అయితే నాగార్జున అయితే ఫన్ చేస్తూ మొదలు పెట్టేశారు. నువ్వు ఎలా ప్రపోజ్ చేసావో ఇంకొకసారి చూపిస్తావా, ఏంటయ్యా హౌస్లో మరో మన్మధుడిలా మారిపోతున్నావు, సైలెంట్గా ఉంటేనే అన్ని పనులు కానించేస్తున్నావు అంటూ నిఖిల్తో ఆట పట్టించేస్తూ ఉన్నారు. ఒకవైపు విష్ణుప్రియ నిఖిల్తో ఫ్రెండ్షిప్ చేయాలని నిఖిల్తో ఉండాలనుకుంటూ ఉంటుంది. ఆఖరికి మణికంఠకి కాదని నిఖిల్ కోసం ఫుడ్ని అలానే లెటర్ని త్యాగం చేస్తూ కనిపిస్తుంది. ఇలా నిఖిల్ నిఖిల్ అంటూ కిరాక్ సీత, మరొక వైపు యశ్విని, ఇంకోవైపు సోనియా. సోనియా వెళ్ళిపోవడంతో మంచిగా అందరికీ కలిసి వస్తుంది కదా అంటూ నాగార్జున అయితే కౌంటర్స్ మొదలు పెట్టేశారు. విష్ణుప్రియ నిఖిల్ని అంటూ ఉంటుంది, తన చీఫ్గా ఆ తొలగిపోయినప్పటి నుండి చాలా చిన్నపిల్లాడు అయిపోతున్నాడు సార్ అంటే, అది చీఫ్గా తొలగిపోవడం కాదు, సోనియా వెళ్ళిపోవడంతో మీ అందరిలో కలిసి అలా తను ఫన్నీగా ఉంటున్నాడు అంటూ నాగార్జున వేయాల్సిన కౌంటర్స్ అన్నీ వేస్తూ వచ్చేశారు. మరి నిఖిల్పై మీ అభిప్రాయం ఏంటి అనేది తప్పకుండా కామెంట్.